ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. అమావాస్య తరువాత సింహరాశి జాతకులకి ఫలితములు నిదానముగా వాళ్ళ చేతికి అందుతూ ఉంటాయి. అమావాస్య రోజు కానీ, అమావాస్య తరువాత వచ్చేటువంటి శుక్ర లేదా ఆదివారం రోజు కానీ దత్తాత్రేయుల వారిని దర్శనం చేయండి. దత్త దర్శనము, దత్తక్షేత్ర ప్రదక్షిణ, దత్త సన్నిధిలో భిక్ష, దత్త సన్నిధిలో అన్నము వడ్డించటము, అన్నదానము చేయటము చాలా గొప్ప ఫలితాలని ఈ యొక్క సింహరాశి వారికి ఇస్తాయి. అలాగే మనస్సుకి లేనటువంటి ప్రశాంతతని కలిగిస్తాయి. ప్రశాంతతను కోల్పోయి ఉధృత ఉధృత పరుగు పరుగు ప్రతిదీ కంగారు కంగారు, తీరా చూస్తే ఏదీ ఉండదు. హేళనగా ఎవరితో మాట్లాడద్దు. ఎంత కుదిరితే అంత అమావాస్య తరువాత తప్పనిసరిగా దత్తాత్రేయుల వారి నామాన్ని చదవండి. దత్తస్తవం ఉంటుంది, స్తవాన్ని చదవండి. ప్రేమతో వాత్సల్యముతో విజయాన్ని పొందవచ్చు సింహరాశి జాతకులు. విదేశాలలో ఉన్నటువంటి వారు కూడా దత్త పురస్చరణ చేయటం చాలా మంచిది. దత్తాత్రేయుల వారిని దర్శించడం చాలా మంచిది. అలాగే దత్త మందిరాలలో అన్నదానము చేయటం చాలా విశేషం. ప్రతి ఒక్కరము కూడా మనకి కుదిరినంత ధర్మబద్ధమైనటువంటి జీవనాన్ని గడిపితే విజయాలని పొందవచ్చు, ఈ గ్రహ బాధల నుంచి విముక్తి పొందవచ్చు. వివాహాది శుభకార్యములు కానటువంటి వారు ఈ యొక్క మాసములో, ఆగస్టు మాసములో సింహరాశి జాతకులకి అటువంటి యోగ్యము కనబడుతోంది. వాహన యంత్రపరమైనటువంటి వస్తువులను కొన్నిటిని సమకూర్చుకుంటారు.
ధనము అప్పు చెయ్యకుండానే సరిపడా అంత ధనం వస్తుంది. అప్పు చేయాల్సిన సందర్భం వచ్చినా చెయ్యవద్దు, చెయ్యవద్దు, చెయ్యవద్దు. అప్పు ఇవ్వవద్దు. భగవంతుణ్ణి స్మరించండి, దత్తసేవని చెయ్యండి. ఆగస్టు మాసములో సింహరాశి జాతకులు అద్భుతమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఈ యొక్క సింహరాశి వారికి ఆనుకూలమైనటువంటి సమయమే. ఏ పనిని మీరు అనుకున్నా కూడా పూర్తి చేయగలుగుతారు. మనోధైర్యాన్ని తగ్గించుకోవద్దు. ముఖ్యంగా చెప్పుడు మాటలు వినద్దు. ఈ రెండిటిని మీరు బాగా ఫాలో అవ్వండి. చాలామంది మనకి ఈ యొక్క మాధ్యమాల ద్వారా మనకి రాశి ఫలితాలను తెలియచేస్తూ ఉంటారు. అయినప్పటికీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చెప్పటము, కొంతమంది గ్రహ సంచారము ద్వారా చెప్పటము, కొంతమంది వారికి ఉన్నటువంటి విధి విధానాలలో చెప్పటము జరుగుతుంది. ఎవరు చెప్పినప్పటికీ సింహరాశి జాతకులకి నేను చెప్పేది ఏంటంటే, దీని మీద మనం ఎక్కువగా డిపెండ్ అవ్వటానికి ఉండదు. ఎందుకంటే ఒక్కొక్క ప్రాంతము, ఒక్కొక్కళ్ళకి ఆచారము, ఒక్కొక్కళ్ళ గురు పరంపర ఒక్కొక్క రకంగా నిర్దిష్టించబడుతుంది. పంచాంగాలే మనకు అనేకం ఉన్నాయి. అయినప్పటికీ అన్నిటిలో కూడా తిదివార నక్షత్ర యోగకరణములు ఒకే రకంగా ఉంటాయి. ఫలితాలు కొంత అటు ఇటుగా ఉంటాయి. వారి వారి అవగాహన ప్రకారంగా ఫలితాలని రాస్తూ ఉంటాడు. పరాశరుడు ఒక విధంగా చెప్పారని, ఈ యొక్క కృష్ణమూర్తి పర ఒక విధంగా చెప్పిందని, అలాగే కపిల సిద్ధాంతం ప్రకారంగా ఒకటి ఉందని, అలాగే ఆపస్తంభుడు చెప్పినటువంటి ఫలితాలు ఒక రకంగా ఉన్నాయని మనం అనుకుంటాం. ఏదేమైనప్పటికీ మనకి ఉన్నటువంటి గ్రహస్థితుల ప్రకారంగా మనకి అనుకూలించే విధంగా మనం ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోవాలి. ఓం శుభంకర్యే నమః. శ్రావణ మాసంలో అత్యంత విశేషమైనటువంటి రోజు, ఆఖరి రోజు సోమవతి అమావాస్య. ఇది సెప్టెంబర్ రెండవ తారీఖు సోమవారం రోజున వచ్చింది. ఈ యొక్క విశేషమైనటువంటి రోజున మన దేవాలయంలో నక్షత్ర హోమగుండపూర్వక మహాలక్ష్మి యాగాన్ని మనం చేస్తున్నాం. అంటే ఇరవై ఏడు హోమగుండాలని మనం అక్కడ వేసుకుని ఒక్కొక్క హోమగుండము దగ్గర భార్యాభర్త భార్యాభర్త అంటే రెండు లేదా మూడు జంటలని కూర్చోబెట్టి లక్ష్మీ హోమము, శ్రీ సూక్త హోమాన్ని మనం ఆచరణింపచేస్తున్నాం. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనవచ్చు.
సెప్టెంబర్ రెండో తారీఖు సోమవారం ఉదయం తొమ్మిది గంటలకి ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. దీనికి ఒక యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. యాభై కుటుంబాలకి, అంటే భార్యాభర్త చొప్పున యాభై మందికి మాత్రమే అవకాశం కలదు. ఒక్కళ్ళకి వెయ్యి నూట పదహారులుగా రుసుము నిర్ణయించాము. తప్పనిసరిగా కుదిరినంతమంది పాల్గొనండి, అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. మీ గృహములో ఉన్నటువంటి దారిద్ర్యములన్నింటినీ కూడా తొలగించుకోండి. అప్రాప్త లక్ష్మి మీకు ప్రాప్తి చెందుతుంది. జై శుభంకరి. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. శ్రీ శుభంకరి జీర్ణోద్ధరణ దేవాలయం ఇది మీరు చూస్తున్నారు. ఈ యొక్క దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి వారు గణపతి, వరసిద్ధి వినాయక స్వామిగా వీరు విరాజిల్లుతున్నారు. ఇక్కడ అనేక మందికి సంకల్ప మాత్రమే స్వామివారు ఎన్నో వరాలను ఇచ్చారు. ఈ యొక్క క్రోధీనామ సంవత్సరము వినాయక చవితి సెప్టెంబర్ ఏడవ తారీఖు ఆ రోజున స్వామివారికి వెండి కవచాన్ని మనము సమర్పణ చేయాలి అని అనుకున్నాం. సమయం చాలా తక్కువగా ఉంది. అనేక పర్యాయాలు అనేక మందికి చెప్తూ వచ్చాం, వెండి కవచానికి సహాయం చేయండి అని. పది కేజీల వెండికి ప్రస్తుతం ఐదు కేజీల వెండికి మాత్రమే డబ్బు వచ్చింది. ఇంకా ఐదు కేజీల వెండికి రావాలి. ఈ యొక్క సంకల్పం చేసినప్పుడు వెండి డెబ్భై వేలు ఉండేది, ఇప్పుడు తొంభై ఐదు వేలు చిలుకైంది. దగ్గర దగ్గర లక్ష రూపాయలకి చేరుకుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శక్తిని పుంజుకోండి, మీకు తెలిసిన వారికి చెప్పండి. దేవాలయంలో ప్రధాన మూర్తి అయినటువంటి ఆ వినాయకుడికి వెండి కవచ నిర్మాణం ఇది చాలా విశేషం. ఎందుకంటే వెండి చంద్రుడికి ప్రతీక. చంద్రుడికి స్వామివారికి ఏ విధమైనటువంటి సత్సంబంధం ఉన్నదో మనకి సంకష్టహార వ్రత కథలో తెలుస్తుంది. అటువంటి చంద్రుడి ప్రీతికరమైనటువంటి కవచాన్ని స్వామికి సమర్పణించడం ద్వారా మనకున్నటువంటి విఘ్నాలు తొలగుతాయి. దయతో ప్రతి ఒక్కరూ కూడా వెండి కవచానికి సహకారం అందించండి. యాభై ఒక్క గ్రాములు ఇవ్వదలుచుకుంటే ఐదు వేల నూట పదహారులు, అలాగే నూట ఎనిమిది గ్రాములు ఇవ్వదలుచుకుంటే పదివేల ఐదు వందలు, పావు కిలో ఇవ్వదలుచుకుంటే ప్రస్తుతం మార్కెట్లో పావు కిలో వెండి ఎంత ఉందో అంత, అలాగా అరకిలో కానీ కేజీ కానీ మీకు తోచిన విధంగా సహకారాన్ని అందించి ఈ నిర్మాణాన్ని శీఘ్రముగా పూర్తి చేసేటువంటి దాంట్లో మీరు కూడా పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను. తప్పకుండా గణపతి అనుగ్రహం మనమందరము పొందుతాము. వెండి కవచ నిర్మాణానికి సహకారం అందించండి. జై శుభంకరి. ఓం నమో గణేశాయ నమః.